ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో వాహనాల్ని పోలీసులు తనిఖీ చేస్తున్నారు. వాహనదారులు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎటు వెళ్తున్నారనే దానిపై ఆరా తీస్తున్నారు. ముగ్గురు సిఐఎస్ఎఫ్ సభ్యులతో పాటు ముగ్గురు కానిస్టేబుళ్లు, ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు, ఒక ఎస్ఐ స్థాయి అధికారులు ప్రత్యేక బృందాలతో తనిఖీలు చేస్తున్నారు. ఎన్నిక నిబంధనలు ఎవరు ఉల్లంఘించినా కఠిన చర్యలు తీసుకుంటామన్న విజయవాడ వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డితో మా విజయవాడ ప్రతినిధి తిరుమలరావు ఫేస్ టు ఫేస్.
ఎన్నికల కోడ్ ప్రకటించడంతో ఏపీ పోలీసులు అప్రమత్తమయ్యారు. సరిహద్దు ప్రాంతాల్లోని వస్తున్న ప్రతి వెహికల్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఇప్పుడు చూడొచ్చు మనం విజయవాడలోని వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో అయితే తనిఖీ చేస్తున్నారు. వాహనాన్ని ఆపి ఏదైతే ఉందో వాహనంలో ఉన్న ఏదో వస్తువు ప్రతి వస్తువును క్షుణ్ణంగా తనిఖీ చేసి దాంట్లో ఏమన్నా నగదు ఉందా లేకపోతే ఇతరత్ర ఏమన్నా ఉన్నాయని చెప్పేసి పరిశీలించడం జరుగుతుంది. మరో విధంగా చూసుకుంటే లోపల సూట్ కేసు, ఆ సూట్ కేసు కూడా సంబంధించి పరిశీలిస్తున్నారు. ఇది లోపల దీనికి సంబంధించి ఇక్కడ స్టెఫిన్ టైర్ ఉంటుంది. ఆ స్టెఫిన్ టైర్ సంబంధించి ప్రాంతంలో కూడా ఏదైనా ఇతరేతర వస్తువులు కానీ ఇతర నగదు ఏమన్నా ఉంచారనే కోణంలో అయితే పూర్తి స్థాయిలో అయితే పోలీసులు అయితే ఆ తనిఖీ చేస్తున్న దృశ్యాలు అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. అసలు దీనికి సంబంధించి తనిఖీల మీద మనతో మాట్లాడేందుకు మురళీకృష్ణారెడ్డి ఏసీపీ ఉన్నారు. వన్ అడిగి తెలుసుకుని సార్ చెప్పండి సార్, ఈ తనిఖీలు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు వరకు ఎన్ని వాహనాలు తనిఖీ చేయడం జరిగింది?
ఈ రాబోయే ఎలక్షన్స్ సందర్భంగా చెక్ పోస్టులు అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఒక చెక్ పోస్ట్ అరేంజ్ చేసాం. దాంట్లో ఎవ్రీడే కూడా దీనికి నిన్నటి నుంచి కూడా ఇక్కడ చెక్ పోస్టులో తనిఖీలు చేయడం నిర్వహిస్తుంది. ఇంతవరకు ఇంపార్టెంట్ ఏమి రాలేదు. బట్ ఒక టీముని పెట్టి ప్రతిరోజు కూడా రౌండ్ the clock తనిఖీలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు దీంట్లో చేస్తున్నాం.
సార్, ఈ వాహనం తనిఖీ చేసే సమయంలో అతని వాహన పత్రాలతో పాటు లోపల ఏ ఏ భాగాలు పూర్తిగా తనిఖీ చేస్తున్నారు?
మొత్తం డిక్కీలో అవనివ్వండి, లేకపోతే వెనకాల దీంట్లో అవనివ్వండి, మొత్తం కంప్లీట్గా తనిఖీ చేస్తున్నాం. దాంట్లో క్యాష్ కానీ లేకపోతే లిక్కర్ బాటిల్స్ కానీ ఇంకా ఏమన్నా ఏమన్నా మేము సీజ్ చేయడం జరుగుతుంది. కేసెస్ నమోదు చేస్తాం.
అంటే గత పరిశ్రమ మనం పరిశీలిస్తే ఏదైతే ఉందో ఇప్పుడు ఇంజిన్ పై భాగంలో కూడా సంబంధించి కొన్ని నగదు పట్టుకెళ్ళినటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయి. ఆ ఈ నేపథ్యంలో ఇంజిన్ పై భాగంలో కూడా ఏమైనా తనిఖీ ఏమైనా చేస్తున్నారా ఏంటి?
కంప్లీట్ కారు కంప్లీట్ తనిఖీ చేస్తున్నాం. కాకపోతే ఇంతవరకు ఏమీ దొరకలేదు, క్యాష్ కానీ ఇంకోటి కానీ. ఇది కంటిన్యూ అవుతుంది.
ఏ ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టారు సార్? ఏ ప్రాంతాలకు సంబంధించి మీరు తనిఖీలు ముమ్మరం చేస్తున్నారు? ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది?
మనకి వెస్ట్ జోన్కి సంబంధించి సిఏ కన్వెన్షన్ హాల్ ఒకటి, ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ ఒకటి, ఈ రెండు చోట్ల కూడా పెట్టాం. దీంట్లో రౌండ్ the clock compulsory ఒక ఎస్ఐ నేతృత్వంలో కొంతమంది స్టాఫ్ని ఇచ్చి దీంట్లో తనిఖీలు నిర్వహిస్తాం.
సో ఎంత ఈ తనిఖీలకు సంబంధించి ఎంతమంది సిబ్బంది అక్కడ పనిచేస్తున్నారు? ఏ ఆఫీసర్ ఏ ర్యాంక్ స్థాయి అధికారులు ఉంటున్నారు?
ఎస్ఐ ర్యాంక్ స్థాయి ఇన్ఛార్జ్ కింద ఉంటున్నారు. అంతేకాకుండా దాంట్లో సిఐఎస్ఎఫ్ పారామిలిటరీ ఫోర్సెస్ నలుగురు, అదే రకంగా సివిల్ ఫోర్స్ ఒక one H C two pieces, A R force ఒక ఇద్దరు, అందరూ కలిసి ఇంచుమించుగా పది మంది స్టాఫ్తో తనిఖీలు నిర్వహిస్తున్నాం.
ఇది ఎన్నికల కోడ్ సమీపించడంతో రాష్ట్రం మొత్తంగా ఈ తనిఖీలు అయితే నెరవేరుస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్ర సరిహద్దు సంబంధించి కానీ, ఇది ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించి కానీ ప్రత్యేకంగా కొంతమంది సిఐఎస్ఎఫ్ సిబ్బందితో పాటు లోకల్ పోలీసుతో కలిసి కలిసి ఈ రౌండ్ క్లాక్ ఇరవై నాలుగు గంటలు తనిఖీ చేస్తున్నామని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఎస్టీ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి చెప్పడం జరుగుతుంది. ఇది ఇప్పుడు పరిస్థితి. Video journalist Asgar, Tirumala ten TV, Vijayawada.